ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రభువైన యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుత కార్యములను గురించి ధ్యానించుకుంటూ వస్తున్నాం కదా. గత అధ్యయనంలో లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మొదటి పదకొండు వచనాల్లో విస్తారమైన చేపలు పట్టబడుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి అద్భుత కార్యాన్ని గురించి చూశాం. మరి ప్రస్తుత అధ్యయనంలో విస్తారమైన చేపలు పట్టబడినటువంటి మరొక సంఘటన యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మొదటి పద్నాలుగు వచనాల్లో వ్రాయబడినట్లుగా మనం చూడగలము. ఈ యొక్క వాక్య భాగంలో ఉన్నటువంటి కొన్ని తలంపులను మరి మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మరి మొదటి వచనం నుండి చూసినట్లయితే, అటు తర్వాత యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేమనగా, సీమోను పేతురును, దిదుమానబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతానియేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. కనుక మరి ఏడు మంది శిష్యులు ఇక్కడ మరి కూడి ఉన్నటువంటి సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు తన్ను కనపరుచుకున్నాడు. మరి మూడవ వచనంలో చూసినట్లయితే, సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, మేమును నీతో కూడా వచ్చేదమనిరి. ప్రియులారా, మరి మన మొట్టమొదటి తలంపును మూడవ వచనంలో మనం చూడగలము. గమనించినట్లయితే మరి ఇదివరకే రెండుసార్లు పునరుత్థానుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు కనబరుచుకున్నట్లుగా వాక్యంలో మరి మనం చూస్తాం. మరి ఇప్పుడు పేతురున్నటువంటి సమయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే, మరి లూకా సువార్త ఐదవ అధ్యాయంలో నేను నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తానని చెప్పి చెప్పాడు కదా. మరి తర్వాత దోనెను చేపలన్నీ కూడా విడిచిపెట్టి యేసును వెంబడించినట్లుగా మరి మనం చూశాం. మరి గత మూడున్నర సంవత్సరాలుగా ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించాడు. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు శిలువ వేయబడి మరి పునరుత్థానుడయ్యాడు. రెండుసార్లు మరి శిష్యులకు కనబరుచుకున్నాడు. మరి ఇప్పుడు ప్రభు చెప్పినటువంటి వాగ్దానాన్ని గురించి తలపోసుకుంటూ ప్రార్థనలో మరి ప్రభు దగ్గర కనిపెట్టాల్సినటువంటి సమయం ఇది. మరి అయితే పేతురు ఏమంటున్నాడు? నేను చేపలు పట్టబోదునని చెప్పి తోటి శిష్యులతో చెప్తున్నాడు. కనుక దాన్ని బట్టి తోటి శిష్యులు ఏమంటున్నారు? మేమును నీతో కూడా వస్తామంటున్నారు. కనుక ప్రియులరా, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు మరి ఇతరులను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా మరి మనము జీవితాల్లో మరి అడుగు వేయాల్సి ఉంటుందని చెప్పి, నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి మనం చూస్తాం. Our decisions could have influence on those around us. Hence we must pray and wait on the Lord before we move forward with our decisions. కనుక మరి మనం తీసుకునే నిర్ణయాలు ప్రియులారా, మన కుటుంబ సభ్యులను, తోటి విశ్వాసులను, మరి మనం పనిచేసేటువంటి స్థలాల్లో ఉన్నటువంటి మన తోటి పనివారిని, అంతేకాకుండా సొసైటీని కూడా మరి ప్రభావితం చేసేటివిగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి మనము దేవుని సన్నిధిలో కనిపెట్టి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తాం. సామెతల మూడవ అధ్యాయంలో ఐదవ వచనం నుండి గత ధ్యానంలో మరి చూశాం కదా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక యెహోవా యందు నమ్మకం ఉంచుము. కనుక మన స్వబుద్ధి చేత ఏ నిర్ణయం తీసుకోకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టాల్సిన అవసరత ఉన్నదని చెప్పి మరి మనం చూస్తాం. తర్వాత చూసినట్లయితే వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. కనుక పేతురు ఇలాగా ఒక నిర్ణయాన్ని తీసుకుని బట్టి తోటి శిష్యులు కూడా మరి తనతో కూడా వచ్చారు. అయితే రాత్రంతా కూడా వారు ప్రయాసపడ్డారు కానీ ఒక్క చేప కూడా వాళ్ళకు దొరకలేదని చెప్పి మనం చూస్తాం. కనుక ఇక్కడ రెండవ తలంపు ఏమిటంటే, లూకా సువార్త ఐదవ అధ్యాయంలో ఇంతకుముందు చూసినట్లుగా ఇక్కడ కూడా మరి సొంత ప్రయాస అనేది మనం చూస్తున్నాం. This illustrates the human efforts apart from divine help, especially in the matter of fishing for souls. కనుక సొంత శక్తి, సొంత ప్రయాస, స్వబుద్ధి, సొంత తెలివితేటలతో మరి మనము కార్యం జరిగిస్తే అది సఫలం కాదని చెప్పి మనం చూస్తాం. కనుక రాత్రంతా కూడా వారు ప్రయాసపడ్డారంట. నాలుగవ వచనంలో చూస్తే సూర్యోదయం అగుచుండగా యేసు ధరిని నిలిచెను. కనుక ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. మరి ప్రభు అడుగుతున్నాడు కదా ఐదవ వచనంలో, పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా? అప్పుడు వారు ఏమీ లేదని చెప్పి చెప్పడం. అప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పటం. కనుక ఇక్కడ మరి తర్వాత తలంపు ఏమిటంటే ప్రభువైన యేసుక్రీస్తు మనలను నడిపించేటువంటి తీరును గురించి చూస్తాం. Cast on the right side, specific nature of the commandments of Jesus. కనుక ఒక సుస్పష్టమైనటువంటి రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు మనలను నడిపించగలడని చెప్పి మనం చూస్తాం. కీర్తనలో ముప్పై రెండు ఎనిమిదిలో నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కనుక ప్రియులారా, మరి మనం నడవాల్సినటువంటి మార్గం ప్రభు మనకు బయలుపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడు, మరి మనకు ఆలోచన చెప్పేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. కనుక ఇంతకుముందు ఎలాగైతే లూకా ఐదవ అధ్యాయంలో లోతునకు దోణెను నడిపించి వలలు వేయమని చెప్పి చెప్పాడో, అలాగే మరి ఇక్కడ కూడా దోణె కుడి ప్రక్కను వల వేయమని చెప్పి చెబుతున్నట్లుగా చూస్తున్నాం. కనుక వాళ్ళు ఎప్పుడైతే అలాగున చేశారో మరి వాళ్ళు విస్తారంగా చేపలు పట్టుకున్నారని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత వెంటనే మరి యోహాను ప్రభువైన యేసుక్రీస్తును గుర్తుపట్టి పేతురుతో చెప్పడం, పేతురు మరి తన యొక్క పై చొక్కాయిని వేసుకుని మరి నీళ్లలో దుంకి ప్రభువును కలుసుకోవడానికి రావటం, ఇవన్నీ కూడా మనం తర్వాత వచనాల్లో చూస్తున్నాం. కనుక ఇంతవరకు మనం చూసింది ఏమిటంటే, మరి మన జీవితాల్లో ఒక్కొక్కసారి మనం తప్పుడు నిర్ణయాలు తీసుకొని నష్టపోయేటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మరి కనికరం కలిగినటువంటి ప్రభువు మరి మన యొద్దకు వచ్చి మనలను సమకూర్చేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. తర్వాత తలంపును చూసినట్లయితే మరి పదకొండవ వచనంలో సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగెను, అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను అని చెప్పి చూస్తున్నాం. కనుక ఎన్ని చేపలు పట్టుబడ్డాయి? నూట యాభై మూడు గొప్ప చేపలు మరి పట్టుబడ్డాయని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఈ నూట యాభై మూడు అన్నటువంటి మరి సంఖ్యను చూసినట్లయితే ఇది మరి దేవుని రాజ్యంలో ఆయా జాతుల నుండి దేవుడు ఏర్పరచుకునేటువంటి విస్తారమైనటువంటి జనసమూహాన్ని సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తాం. ప్రకటన ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. కనుక ప్రియులార, మరి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుంచి ప్రతి జనములో నుంచి మరి దేవుడు ప్రజలను ఎన్నుకుంటున్నాడు. మరి మనలందరినీ కూడా ఒక రాజ్యముగా తాను చేసుకుంటున్నాడు, యాజకులనుగా తాను నియమించుకుంటున్నాడు అని చెప్పి మనం చూస్తాం. పన్నెండవ వచనంలో చూస్తే, చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు. కనుక ఈ యొక్క వల అనేది ఇక్కడ మరి ఇదొక సువార్త వలగా మరి చూస్తున్నాం. It is a gospel net. కనుక సువార్త అనేది ఎప్పుడు కూడా మరి బలమైనటువంటిదిగా ఉండి నశించిపోయేటువంటి మరి పాపిని క్రీస్తు యొద్దకు నడిపించేటకు శక్తిగలదిగా దేవుని వాక్యంలో వర్ణించబడినట్లుగా చూస్తాం. God's work carried in God's way will never lack God's resources. తర్వాత చూసినట్లయితే పన్నెండవ వచనంలో ప్రభు ఏమంటున్నాడు? యేసు రండి భోజనము చేయుడని వారితో అనెను. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవు ఎవడవని శిష్యులలో ఎవడును ఆయనను అడుగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. కనుక ఆ చేపల్లో మరి కొన్నిటిని తానే మరి శిష్యులకు మరి పంచిపెడుతున్నట్లుగా చూస్తున్నాం.
అంతకుముందు జరిగినటువంటి సంఘటన గురించి చూస్తే లూకా ఇరవై నాలుగవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాల్లో అంతకు మునుపు ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు వారేం చేశారు? వారు కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇచ్చిరి, ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను. కనుక మరి ప్రభు ఎవరికి కూడా రుణస్థుడు కాడని చెప్పి మరి దాన్ని బట్టి ఈ యొక్క సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు తానే మరి రొట్టెలను చేపలను శిష్యులకు పంచిపెడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే మరి ఇది భవిష్యత్తులో సంభవింపబోయేటువంటి గొప్ప సత్యాన్ని కూడా సూచిస్తున్నదని చెప్పి మరి మనం చూస్తాం. అదేమిటంటే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు తన ముందే శిష్యులకు చెప్పి పెట్టాడు. ఏమిటంటే ఇరవై ఎనిమిదవ వచనం నుంచి, నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను. కనుక ప్రియులారా, యేసు బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారికి తీర్పు తీర్చేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభువు తన శిష్యులకు అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ఎప్పుడైతే మరి ప్రభువైన యేసుక్రీస్తును మరి మనం వెంబడిస్తామో దేవుని రాజ్యంలో ఆయన బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకుంటూ మరి ఆయనతో పాటు ఈ యొక్క భూమిని పరిపాలించేటువంటి వారంగా మనం కూడా ఉండబోతామని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ యొక్క నిరీక్షణ మరి మనం కలిగి ఉన్నామా? తర్వాత యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు పేతురుతో మాట్లాడినటువంటి మాటల గురించి మనం చూస్తాం. పదిహేనవ వచనం, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. కనుక ఇప్పుడు పేతురు ఇంతకుముందు తాను ప్రభువైన యేసుక్రీస్తును ముమ్మారు బొంకడం ద్వారా ఎంతో మరి విఫలమయ్యానని చెప్పి ఎరిగి ఉన్నాడు. కనుకనే ఈసారి ఎవరు నిన్ను బొంకినా నేను బొంకను ప్రభువా అని చెప్పకుండా మరి తగ్గించుకున్నటువంటి వాడై, విరిగినటువంటి హృదయం కలిగినటువంటి వాడై, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పి చెబుతున్నట్లుగా చూస్తాం. అప్పుడేమంటున్నాడు ప్రభువు? నా గొర్రె పిల్లలను కాయము అంటున్నాడు. కనుక Peter would no longer boast that he would never forsake the Lord, even if all the other disciples did. He had learned his lesson. ఎప్పుడైతే పేతురు మరి ప్రభువుకు దగ్గరగా వచ్చాడో అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక గొప్ప బాధ్యతను పేతురుకు అప్పజెపుతున్నట్లుగా చూస్తున్నాం. A very practical way of demonstrating love for Christ is by feeding the young ones in his flock. కనుక చేపలు పట్టడం అనేది it is a picture of works of evangelism and shepherding, teaching and pastoral care. కనుక పేతురును దేవుని మందను కాయుటకు నియమించుచున్నట్లుగా ప్రియులారా మనం చూస్తున్నాం.
పదహారవ వచనంలో మళ్ళీ అడుగుతున్నాడు రెండవసారి. మరలా ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. కనుక మరొకసారి ప్రభు ఏమంటున్నాడు? ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను. కనుక మరి పదిహేనవ వచనంలో నా గొర్రె పిల్లలను మేపుము. గొర్రె పిల్లలనగా ల్యాంబ్స్ అని చెప్పి చూస్తాం. అవి ఎప్పుడైతే పెరిగి పెద్దవవుతాయో వాటిని గొర్రెలుగా మరి మనం పిలుస్తున్నాం. పదహారవ వచనంలో నా గొర్రెలను కాయము అనగా షీప్ అని చెప్పి చూస్తున్నాం. There are lambs and sheep in Christ flock and they need the loving care of one who loves the shepherd. కనుక దేవుని మందను కాచేటువంటి కాపరి ప్రియులారా, మరి తనకున్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటంటే మరి తాను ప్రభువైన యేసు క్రీస్తును ప్రేమిస్తున్నాడు. కనుక దేవుని మందలో విశ్వాస పరిమాణం అనేది రకరకాలుగా ఉంటుందని చెప్పి చూస్తాం. కొత్తగా ఆత్మీయంగా జన్మించినటువంటి వారు ఉంటారు. అలాగే మరి ఆత్మీయ ప్రయాణంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉంటారు. ఆత్మీయంగా పరిపక్వత కలిగినటువంటి వారు కూడా ఉంటారని చెప్పి చూస్తాం. అయితే మరి వీరినందరినీ కాసేటువంటి కాపరి ఆయనకున్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటి? ప్రభువైన యేసు క్రీస్తును తాను ప్రేమిస్తాడని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రభువును ప్రేమించినప్పుడే ఆ ప్రేమను మందకు పంచిపెట్టగలడని చెప్పి మనం చూస్తాం. అందుకే యెషయా నలభై అధ్యాయము పదకొండవ వచనంలో గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. కనుక ఒక గొర్రెల కాపరి ఎలాగైతే మరి గొర్రె పిల్లలను మరి రొమ్మున ఆనించుకొని పాలిచ్చేటువంటి తల్లులను మెల్లగా నడిపించుకుంటూ వెళ్తాడో అలాంటి దేవుని ప్రేమను ప్రియులారా మరి కాపరి తన సంఘానికి పంచిపెడతాడని చెప్పి మనం చూస్తాం. కనుక మూడవసారి కూడా ప్రభు పేతురును అదే ప్రశ్న అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రెలను మేపుము అంటున్నాడు. కనుక పేతురు గతంలో మూడు సార్లు ప్రభును గురించి బొంకినందుకు గాను మరి మూడు సార్లు పేతురు చేత మరి యొక్క తప్పిదాన్ని ఒప్పింపజేస్తూ పేతురును సమకూరుస్తున్నట్లుగా ఈ యొక్క సంభాషణ ద్వారా మనం చూస్తున్నాం. అందుకే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఏమని రాయబడింది? సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని, నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పెను. కనుక ప్రభు ముందే ఎరిగినటువంటి వాడై మరి పేతురుతో మరి తాను చెప్పినట్లుగా చూస్తున్నాం. సాతాను నిన్ను గోధుమల వలె జల్లెడ పడుతుంది, అయితే నీవు తప్పిపోకుండానట్లు, నీ యొక్క విశ్వాసాన్ని నీవు కోల్పోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని అంటున్నాడు. కనుక ప్రియులారా, మనందరి కొరకు కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడైనటువంటి వాడై విజ్ఞాపన చేస్తున్నట్లుగా మనం చూస్తాం. మనం తప్పిపోకుండా మరి ఆయన్ను వెంబడించటం, సాతాను మనలను శోధించినప్పుడు, శోధనలు, వేదనలు, ఉపద్రవాలు మరి మనకు సంభవించినప్పుడు మన విశ్వాసంలో మరి మనం తొలగిపోకుండా ప్రభువును వెంబడించడం అనేది ప్రభు కోరుకుంటున్నాడు. దాని విషయమై మన కొరకు కూడా మరి ప్రార్థిస్తున్నట్లుగా మనం గమనించగలం. కనుక అలాగున ప్రభు చేత సమకూర్చబడినటువంటి వాడై పేతురు ఏమంటున్నాడు? మొదటి పేతురు ఐదవ అధ్యాయము రెండవ వచనం నుండి, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనస్సుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్టుండక మందకు మాదిరిలుగా ఉండుడి. కనుక మరి సంఘ కాపరులకు ప్రియులారా, పేతురు ఇస్తున్నటువంటి గొప్ప సందేశం, ప్రభువైన యేసుక్రీస్తును ముమ్మారు బొంకినటువంటి వాడై, తర్వాత మరి ప్రభు చేత సమకూర్చబడినటువంటి వాడై, ప్రభు ప్రేమను రుచి చూచినటువంటి వాడై, మరి ప్రభువును ప్రేమించినటువంటి వాడై, మరి అదే ప్రేమను దేవుని సంఘానికి పేతురు పంచిపెడుతూ మరి సంఘ కాపర్లకు తాను సెలవిస్తున్నటువంటి మాటలు, సిద్ధ మనస్సుతో ఇష్టపూర్వకంగా మరి దేవుని మందను కాయమని చెప్పి చెప్తున్నాడు, మందకు మాదిరిలుగా ఉండమని చెప్పి చెప్తున్నాడు. కనుక అలాగును జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మొదటి వచనం నుండి పదిహేడవ వచనం వరకు ధ్యానించుకున్నటకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మేము తీసుకునే నిర్ణయాలు మా యొక్క కుటుంబ సభ్యులను, ఇతరులను కూడా ప్రభావితం చేస్తాయని చెప్పి చూస్తూ వచ్చాం. కనుక మేము తీసుకునేటువంటి నిర్ణయాలు జాగ్రత్తగా మీ సన్నిధిలో కనిపెట్టి వాటిని తీసుకున్నటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పేతురు తన తోటి శిష్యులు కూడా మరి మరొకసారి రాత్రంతా ప్రయాసపడిన ఒక చేప కూడా మరి పట్టబడలేదని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే మీరు సూర్యోదయ సమయంలో వారి యొద్దకు వచ్చి మరి దోణి కుడి ప్రక్కన వల వేయమని చెప్పి చెప్పినప్పుడు నూట యాభై మూడు గొప్ప చేపలు పట్టుబడ్డాయని చెప్పి చూశాం. అవును ప్రభా, మరి ప్రపంచమంతటా కూడా ప్రతి భాషల నుండి, ప్రతి జనాంగంలో నుండి మీ కొరకు యాజకులను ఏర్పరచుకుంటున్నటువంటి విధానాన్ని బట్టి మరి మీకు వందనాలు. తర్వాత మరి పేతురు విషయంలో కూడా పేతురు పట్ల కనికరం కలిగి తనను ఎలాగో మీరు సమకూర్చారన్నది మేము చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా ప్రభువా, మరి మేము తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు అంగీకార యోగ్యంగా ఉండి మీ యొక్క బలమైన సువార్తను అనేకులైనటువంటి లోకస్తులతో మేము పంచుకొని విస్తారమైనటువంటి ఆత్మలను మీ కొరకు గెలవగలుగుటకు మాకు కూడా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.